ఒక మనిషి తను పడిన కష్టాలు, రాముడు కష్టాలు పడలేదండి, అందుకని ధర్మం అవసరమేముంది? ఇప్పుడు హాయిగా అన్నీ జరిగిపోతున్నంత కాలం ధర్మం గురించి సమస్య ఉందండి. కష్టం వచ్చినప్పుడు ధర్మం పాటించి ధర్మము వలన నేను గెలుస్తానని ధర్మం కోసం నిలబడిన వాడు ధార్మికుడు తప్ప అన్నీ కలిసి వచ్చేస్తూ ఉంటే ధర్మం చేయడం పెద్ద గొప్ప విషయం ఏం కాదు. అన్నీ కలిసి రాలేదు రాముడికి జీవితంలో. ఆయనే అరణ్యకాండలో ఒక చోట ఒక మాట అన్నాడు, నేను ఎంత బాధలలో ఉన్నానో తెలుసా? రాజ్యాద్భ్రంశో, రావలసిన రాజ్యం పోయింది. వనేవాస, పోని రాజ్యం పోతే పోయింది, అంతఃపురంలో ఉన్నానా, అరణ్యవాసానికి వచ్చాను. వనేవాస సీతానష్టో, పోని పక్కన మనసెరిగిన భార్య ఉందా, ఆవిడ్ని ఎత్తుకుపోయాడు రావణాసురుడు. పోని ప్రాణమిచ్చిన స్నేహితుడు జటాయు ఉన్నాడా, ఆయన లేడు. ఎందుకని? సీతానష్టో హతోద్విజ, ఆ జటాయువుని చంపేశారు. ఈదృశీయం మమావస్థ, నేను ఇటువంటి భయంకరమైన స్థితిలో ఉన్నాను. నిర్దహేదపి పావక, ఇవాళ నేను ఉన్నటువంటి కష్టం ఎటువంటిదంటే అగ్నిని నా కష్టం కాల్చేస్తుంది. అగ్ని అన్నిటినీ కాల్చడం కాదు, నా కష్టం అగ్నిని కాలుస్తుంది, అంత గొప్ప కష్టంలో ఉన్నానన్నాడు. ఇన్ని కష్టాలలో ఉన్న రాముడు ఎప్పుడైనా సరే ధర్మాన్ని పక్కన పెట్టేసి తన సుఖాన్ని తాను చూసుకున్న సందర్భం ఒక్కటి వెతకగలమా రామాయణంలో? అలా మీరు పరిశోధన చేయండి. రామాయణంలో ధర్మాన్ని పక్కన పెట్టేసి రాముడు సుఖాన్ని ఎంచుకున్న ఒక్క సంఘటన పైకి తీద్దాం. ఇదండి రామాయణం అంటే. కానీ ఇవాళ మన జాతి దరిద్రం ఏమిటంటే అటువంటి పాత్ర పోషణ చేసి రచించగలిగిన కావ్యము ప్రపంచ భాషలలో ఎక్కడా లేదు అలాంటి పుస్తకం. అలాంటి పుస్తకం మనదై ఉంటే దాన్ని పక్కన పెట్టుకుని ఇతరమైన విషయాల పట్ల పరిగెత్తేటటువంటి దౌర్భాగ్యానికి మనం దిగజారిపోయాం ఇవాళ. అటువంటి రామాయణం, అటువంటి నడువడి నేర్పగలిగినటువంటి శాస్త్రం. మీరు ఒక సంఘర్షణ చూడండి, ఒక అద్భుతమైన సంఘర్షణ మీకు ఆవిష్కరిస్తాను. రాముడు అడగలేదు రాజ్యాన్ని. ఇది మీ జీవితంలోనే జరిగింది అని మీరు ఒకసారి ఉదా ఊహించండి. రాముడు ఎప్పుడూ తండ్రిని అడగలేదు, నాన్నగారు నాకు రాజ్యం ఇవ్వండి అని అడగలేదు. తండ్రి గారు పిలిచాడు. పిలిచి, నాన్న నీకు పట్టాభిషేకం చేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకు చేసేద్దాం అనుకుంటున్నారు అని రాముడు అడగలేదు. దశరథుడు అన్నాడు, నాకు దుర్నిమిత్తములు కనపడుతున్నాయి, రాత్రుళ్ళు పీడకలు వస్తున్నాయి, కాబట్టి నేను ఎంతో కాలం ఉండను, రాజ్యమునకు యవరాజ్య పట్టాభిషేకం చెయ్యాలి, అందుకుని నీకు పట్టాభిషేకం చేద్దాం అనుకుంటున్నాను, రేపే నీకు పట్టాభిషేకం, కానీ ఈ వార్త మీ మామగారికి చెప్పకు అన్నాడు. ఎంత గమ్మత్తైన మాట చూడండి. ఎందుకంటే ఒక మనిషి జీవితంలో ఇది ఒక గొప్ప సెలబ్రేషన్, యవరాజ్య పట్టాభిషేకం అన్నది. ఇప్పుడు తను వెళ్ళి ఎవరికి చెప్తాడు? సీతమ్మకి చెప్తాడు. సీతమ్మ నోటి వెంట వెంటనే ఏ మాట వస్తుంది? ఏమండి చాలా సంతోషం, మీకు రేపు పట్టాభిషేకం అంటే మరి మా నాన్నగారు పొంగిపోతారు కదా, ఒకసారి కబురు చేద్దామండి అంటుంది.
ఆయన ఏమంటున్నాడు దశరథ మహారాజు గారు? మీ మామగారికి చెప్పకు అన్నాడు. అంటే రాముడు ఏమనాలి? ఎందుకు చెప్పకూడదు అని అడగాలి. ఆయన అడగలేదు. ఎందుకు అడగలేదు? ధర్మం. నాకేది చెప్పాలో చెప్పవలసిన వాడు తండ్రి, ఎందుకు చెప్పావు అని అడగవలి అడగడం నా లక్షణం కాదు, నేను కొడుకుని. ఆయన చెప్పింది నేను వినడమే, అంతేకాని నాన్నగారు మీరు నాకు ఇదా ఇలా ఎందుకు చెప్పారు అని నేను అడగక్కర్లేదు, నాకు తెలియక్కర్లేదు. నాకు తెలియవలసినదైతే ఆయన తెలియ చెప్తారు, నేను పాటించవలసినదైతే పాటింపచేస్తారంతే. ఎంత ధర్మం చూడండి. నోటి వెంట ఇన్స్టంటానియస్ అంటాం ఇంగ్లీష్లో, వెంటనే వచ్చేస్తుంది మనకు ఒక మాట. ఏ ఎందుకు చెప్పకూడదు అంటాం. ఆయన అలా అనలేదు రాముడు, అలాగే అన్నాడు, వెళ్ళిపోయాడు. ఇవాళ రాత్రి నీ భార్యతో కలిసి పూజా గృహంలో ఉపవాసం చెయ్యి, రేపు రా రాజ్యం ఇచ్చేస్తా అన్నాడు. వచ్చేసాడు రాముడు. తీరా వచ్చిన తర్వాత అసలు తండ్రి గారు కనపడలేదు. అది విచిత్రం. కైకమ్మ కనపడింది. కనపడి ఆవిడంది, మీ నాన్నని రెండు వరాలు అడిగానయ్యా, పద్నాలుగేళ్ళు అరణ్యవాసం చేయమని నిన్ను. అది కూడా ఎంత గమ్మత్తో చూడండి. ధర్మమూర్తి అయినటువంటి వాడి గురించి ఎవరు ఎక్కువ ఆలోచిస్తారంటే దేవతలు ఆలోచిస్తారు. ఇప్పుడు రాముడు పద్నాలుగేళ్ళు అరణ్యవాసం చెయ్యాలి అని అడిగింది కైకమ్మ. పద్నాలుగేళ్ళు అరణ్యవాసం చేయమని అడగడం వెనకాతల ఏదైనా రహస్యం ఉండాలి కదండి. లేకపోతే ఓ ఏడాది చేయమని అడగచ్చు, ఆ వరం అడిగేటప్పుడు రెండేళ్ళు అడగచ్చు, మూడేళ్ళు అడగచ్చు, పదేళ్ళు అడగచ్చు, పదకొండేళ్ళు అడగచ్చు, పదహారేళ్ళు అడగచ్చు. లేకపోతే రాముడు జీవితాంతం అరణ్యాల్లో ఉండాలని ఎందుకు అడగకూడదు కైకమ్మ? పద్నాలుగన్న మాట ఎందుకు పడాలి కైకమ్మ నోటి వెంట? అలా పద్నాలుగు కాకుండా పదమూడు అనకూడదా, పదహారు అనకూడదా, ఇరవై అనకూడదా? పద్నాలుగు అంది ఆవిడ. పద్నాలుగని ఆవిడ అనడం వెనకాతల ఒక రహస్యం ఉంది. ఆవిడకు ఒక సంగతి తెలుసు. ఆ రోజులలో పద్నాలుగు సంవత్సరములు సింహాసనానికి దూరంగా అరణ్యములలో ఉంటే ఆ వ్యక్తి తిరిగి పట్టాభిషేకం చేసుకోవడానికి అనర్హుడు. కాబట్టి రాముడికి ధర్మం తెలుసు. పద్నాలుగేళ్లు అరణ్యవాసానికి వెడితే ఇంకా మళ్ళీ రాజ్యం ఇచ్చినా రాముడు తీసుకోడు. ఎందుకంటే టైం బార్ అయిపోయిందంటారు చూసారా, అలా ప్రోనోటు తిరగ రాసుకుంటుంటారు. అలా పద్నాలుగేళ్ళు అయిపోతే ఇంకా రాజ్యం రాముడు తీసుకోకూడదు, అరణ్యవాసం చెయ్యాలి. అందుకని పద్నాలుగు అనాలి. ఆవిడికి సంస్కృతం రాదేమిటండి? చతుర్దశ వర్షాణి అని అనకూడదా? ఇక్కడుంది గమ్మత్తు. రామాయణానికి జీవమంతా ఎక్కడుంది? మహర్షి తీసుకెళ్ళి అక్కడ పెట్టేశారు. ఇప్పుడు దేవతలు బెంగపెట్టుకున్నారు కైకమ్మ వరం అడుగుతుంటే. ఇప్పుడు ఈవిడ కానీ చతుర్దశ వర్షాణి అని అడిగిందా, రాముడి రాజ్యానికి రాడు. రాముడు రాజ్యానికి రాకపోతే ఏమవుతుంది? అసలు ధర్మబద్ధమైన పరిపాలన అంటే ఎలా ఉంటుందో వచ్చే తరాలకి తెలియదు.
రాముడు ధర్మమూర్తి, పరిపాలన అడ్మినిస్ట్రేషన్ తెలియాలి. లండన్ వాడో ఇంకోడో రాసిన రైటర్ కాదు, రామాయణంలో రాముడు చెప్పిన ధర్మం తెలుసుకోవాలి నువ్వు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్కి. కాబట్టి రాముడు పరిపాలించాలి. రాముడు పరిపాలించాలంటే పద్నాలుగు అనకూడదు కైకమ్మ. కాబట్టి ఇప్పుడు ఆవిడ నాలిక తడబడేటట్టు చేశారు. ఆవిడ చతుర్దశ వర్షాణి అనలేదు, నవ పంచచ వర్షాణి అంది. తొమ్మిదేళ్ళు ఐదేళ్ళు అంది. తొమ్మిది ఐదు పద్నాలుగు కావచ్చు, కానీ తొమ్మిదేళ్ళు ఒకసారి పూర్తవగానే మళ్ళీ ఐదు మొదలుపెట్టినట్టు. కాబట్టి ఇప్పుడు మొత్తం పద్నాలుగు అవ్వచ్చు, కానీ పద్నాలుగు ఆవిడ అడగలేదు, పద్నాలుగు ఈయన చేయలేదు, నవపంచచ చేశాడు ఆయన. నవపంచచాగా అడిగింది కాబట్టి అసలు నిజం మాట్లాడితే రాముడు వెనక్కి వచ్చి ఐదేళ్లు మళ్ళీ వెళ్ళొచ్చు, కానీ కలిపి చేశాడంటే తొమ్మిదేళ్ళు పూర్తయిపోయింది, మళ్ళీ ఇంకో ఐదేళ్లు చేసినట్టు. ఇప్పుడు ఏమైపోయింది? పద్నాలుగు సంవత్సరములు అని ఆవిడ అడగలేదు కాబట్టి తను కంటిన్యూస్గా పద్నాలుగేళ్లుగా చేశాడంటే రెండు స్పెల్స్ని కలుపుకుని తప్ప పద్నాలుగేళ్లు నేను దూరంగా ఉంటున్నాను అన్న భావనతో రాముడు చెయ్యలేదు. కాబట్టి మళ్ళీ పట్టాభిషేకం చేసుకోవచ్చు. నేను నవపంచచ వర్షాణి దండకారణ్యమాశ్రిత చీరాజన జటాధారి రామో భవతు తాపసః. ఇది అడగడం వెనకాతల ఆవిడకున్నటువంటి గొప్ప లక్షణం, గొప్ప గమ్మత్తు ఏం చేసిందో తెలుసా అండి? ఆవిడ రాముణ్ణి నిత్య సంఘర్షణకి లోను చేసింది. రాముడు దండకారణ్యానికి వెళ్ళడం కైకమ్మకు కావాలా? చీరాజన జటాధారి ఎందుకంటే జటలు కట్టుకుని నార చీర కట్టుకుని ఈయన ఉన్నారనుకోండి, ఈవిడ చూడొచ్చింది ఏమిటి కైకమ్మ? ఆయన అలా వెళ్ళిపోయి అర అరణ్యాలకు ఎడుతూ ఇలా భద్రాచలం వచ్చేసి భద్రాచలం పక్కన ఎక్కడో పట్టు షాప్, పట్టు చీరల షాప్ ఒకటి చూసుకుని ఓ రెండు నాలుగు పచ్చి పట్టులు పట్టు పంచలు కట్టుకుని ఆ కైకమ్మ చూసిందా, కోసల రాజ్యం వాళ్ళు చూసారా, ఈ దండకారణ్యంలోకి ఎవడొస్తాడులే సీత, ఓ హాయిగా పర్ణశాలలో పట్టుపంచి కట్టుకుంటాను, అంతగా బయటికి వెళ్తే ఎవడన్నా వస్తాడనుకుంటే ఎవడన్నా వచ్చినప్పుడు నువ్వు నాకు చెప్పు రాముడు ఉన్నాడా అండి అని ఎవరన్నా అడిగారనుకో, ఏమన్నా మీకోసం ఎవరో వచ్చారని నువ్వు కాసేపు మాడుతుంటే గబుక్కుని పంచి ఇప్పేసి నారపంచి కట్టేసుకుంటాను అన్నాడు అనుకోండి, నష్టం ఏమొచ్చిందండి? మీరు చూసారా, నేను చూశాను. కానీ అందులో కేవలం పంచ కట్టుకోవడం కాదు, ఆవిడ ఒక గొప్ప సంఘర్షణ తెస్తోంది రాముళ్ళు. పైకి తాపసిగా ఉండాలి, జటలు కట్టుకోవాలి, నారచీర కట్టుకోవాలి, పాదుకలు వేసుకోకూడదు. కాబట్టి ఇప్పుడు బాహ్యమునందు స్థితి ఒక ముని ప్రవృత్తి, లోపల తాను క్షత్రియత్వంతో ఉండాలి, క్షత్రియుడుగా ఉండాలి, అంటే లోకరక్షణ చెయ్యాలి. ఈ రెండు పరస్పర విరుద్ధములు. పరస్పర విరుద్ధములైనా తన ధర్మమునందు తాను నిలబడగలడా ఇన్ని సంవత్సరాలు? ఇది చూసింది ఆవిడ, అందుకు పెట్టింది పరీక్ష. ఆఫీసర్ గారు ఆఫీసర్ గారి సీట్లో కూర్చుని అడ్మినిస్ట్రేషన్ చేయమంటే పెద్ద బాధ ఏం లేదు. ఆఫీసర్ గారిని మీకు నెక్స్ట్ ప్రమోషన్ ఇస్తాం, కానీ మీరు చింకి చొక్కా వేసుకుని ఓ చిరిగిపోయిన టోపీ పెట్టుకుని కాళ్ళకి చెప్పులు లేకుండా నడుచుకుంటూ ఆఫీస్కి వచ్చి ఒక మెసెంజర్ కూర్చునే స్టూల్ మీద గేటు ముందు కూర్చుని మీరు ఒక నాలుగేళ్లు చాలా ఎఫెక్టివ్గా మీ ధర్మం మీరు పాటిస్తే అప్పుడు మీకు నెక్స్ట్ ప్రమోషన్ ఇస్తామన్నారనుకోండి, అక్కడ ప్రారంభమవుతుంది సంఘర్షణ. ముందు వచ్చినవాడు ఎవడూ వాడిని ఆఫీసర్గా గుర్తించరు.
ఎందుకంటే చింకి బట్టలు వేసుకుని చింకి టోపీ పెట్టుకుని చెప్పులు లేకుండా స్టూలు మీద కూర్చున్నవాడు లోకములనన్నింటినీ రక్షించగలిగిన వాడు, ఫైల్ డిస్పోజ్ చేయగలిగిన వాడు వాడే అన్న భావన వాడికే నిలబడదు. వారం రోజులు పోయేటప్పటికి పది మంది అడగడంతో ఆయన మెసెంజర్ కింద ఆయన కాళ్ళు తన్నుకుంటూ లోపలికి పోతూ, ఇదేంటి ఏంటి సార్ మీరు ఇలా కూర్చోవడం, ఏంటి సార్ బాగోలేదంటే ఆఖరికి ఓ పదిహేను రోజులు పోయిన తర్వాత అంటాడు, నాకు ప్రమోషన్ అక్కర్లేదు సార్, నేను మాత్రం లోపల కూర్చుని అడ్మినిస్ట్రేట్ చేస్తానండి అంటాడు. ఇది చాలా సంఘర్షణ అండి, ఇదేం మాటలు కాదు. దీన్ని అలవోకగా తట్టుకున్నాడు, తాను తానుగా నిలబడ్డాడు రాముడు. పై ఆడంబరమునకు రాముడు లొంగల. అందుకే నవమి నాడు పుట్టాలి. ఋషులు తక్కువ వాళ్ళు కారండి. నవమి నాడు ఎందుకు పుట్టాలి? మీరు తొమ్మిది ఒకట్ల తొమ్మిది, తొమ్మిది రెండు పద్దెనిమిది, తొమ్మిది మూడు ఇరవై ఏడు, తొమ్మిది నాలుగులు ముప్పై ఆరు, తొమ్మిది ఐదులు నలభై ఐదు, ఎంత పెట్టి హెచ్చించండి. తొమ్మిది రెండు పద్దెనిమిది, ఎనిమిది ఒకటి తొమ్మిది, తొమ్మిది మూడు ఇరవై ఏడు, ఏడు రెండు తొమ్మిది, తొమ్మిది నాలుగులు ముప్పై ఆరు, ఆరు మూడు తొమ్మిది, తొమ్మిది ఐదులు నలభై ఐదు, ఐదు నాలుగు తొమ్మిది, ఎంత హెచ్చించినా మళ్ళీ తొమ్మిదికి వచ్చేస్తూ ఉంటుంది. మీరు ఏం చేసేసినా ధర్మంలోకే వచ్చేస్తుంటాడు.